Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 13వ తేదీ 10వ నెల 25వ వచనంలో సోమవారం దినంలో ఆ ప్రభు సన్నిధిలో మనమందరం చేరి ఆ దేవదేవుని ఘనమైన నామమును ఘనపరచుటకు, స్తుతించుటకు, మహిమపరచుటకు దేవదేవుడు మనకు అనుగ్రహించిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన దినమును బట్టి, సమయమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. పిల్లరా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన అంశాన్ని గత జనవరి నెల నుండి మనము ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇప్పుడు 12వ వచనానికి ఈ దినము మనం రావడం జరిగింది. 1వ అధ్యాయంలో 11, సారీ, 1వ అధ్యాయం 12వ వచనం. 11వ వచనంలో వెండి పువ్వులు గల బంగారు సరములు మేము నీకు చేయింతము. తన చెలికత్తెలు మహిమయు పరిశుద్ధతయు, మహిమలోను పరిశుద్ధతలోను మేము నిన్ను నడుపుతాము అని షూలమితో చెప్తున్నారు చెలికత్తెలు. ఎంతమంది ఈ దినాల్లో అలాంటి మంచి స్నేహితులు ఉన్నారు. ఇలానే మంచి స్నేహితులు, మంచి చెలికత్తెలు, ఈ దైవికంగా మనల్ని నడిపించే స్నేహితులు ఉంటే మనకు అంతకంటే ఈ లోకంలో కావాల్సింది ఏమీ లేదు విశ్వాస జీవితంలో. అవును ప్రియులారా, అందుకే అపోస్తలుడైన పౌలు గారు అవిశ్వాసంతో మీరు జోడి కట్టకంటారా, వాళ్ళతో స్నేహం చేయొద్దు అని చెప్తాడు. అసలు మీకేం పని అంటాడు, క్వశ్చన్ వేస్తాడు అక్కడ. మరి నీ పని ఎవరితో? విశ్వాసులతోనే. నీ స్నేహితులు ఎవరై ఉండాలా? నీ సంఘస్థులై ఉండాలా? నీ చర్చికి వచ్చే వాళ్ళై ఉండాలా? నీ ఆత్మీయ తండ్రి బిడ్డలై ఉండాలా? వారితోనే నీ స్నేహం అండి. ఇంకా లోకంలో లోక సంబంధమైన వారితో మనము స్నేహించకూడదు. ఆ విధంగా ఇంత గొప్ప స్నేహితులు షూలమితమ్ముకు దొరికారు కాబట్టి ఆమె ఆ ప్రియుడికి ప్రియురాలు కాగలిగింది. పరిశుద్ధతలోను దేవుని యొక్క కృపను ధరించడంలోను తన స్నేహితులు ఇచ్చిన ఆ సహకారాన్ని బట్టి ఆమె పరిపూర్ణత సాధించి ప్రియుని యొక్క మనసు చూరుకున్నది. పిల్లల 12వ వచనంలో ఒకసారి చూస్తే, రాజు విందుకు కూర్చుండి ఉండగా నా పరిమళ తైలపు సువాసన వ్యాపించెను. హల్లెలూయా. రాజు ఆ దినాల్లో రాజులు భోజన ప్రియులు. ఏమండి? రాజులు భోజన ప్రియులు. వాళ్ళు చక్కగా వంటకాలు వండించుకొని తినేవాళ్ళు. వాళ్ళ కొదువే ఉంది, వాళ్ళకి ధనానికి కొదువేం లేదు కదా. వంటశాలలు, ఆ భోజనం తయారు చేసేవాళ్ళు, వాళ్ళ యొక్క బల్ల, రాజు బల్ల దగ్గర ఉండే ప్రత్యేకతే వేరు. రాజు తన బల్ల దగ్గర కూర్చోబెట్టి ఎవరికైనా భోజనం పెట్టాడు అంటే వాళ్ళకి ఎంత గౌరవమో. రాజుతో కలిసి భోజనం చేయడం. ఇక్కడ రాజు విందుకు కూర్చుండి ఉండగా నా పరిమళ తైలపు సువాసన వ్యాపించెను అని చెలికత్తె లేక షూలమ్మితి లేక ప్రియురాలు అంటుంది అంటే ఆ రాజు యొక్క భోజన బల్ల దగ్గర ఈమెకు కూడా స్థానం ఉంది. ఆ పరిమళ తైలపు సువాసన వ్యాపించాలి అంటే ఈమె దగ్గరగా ఉంటేనే కదా. అంటే ఆ రాజు ఈమెకు కూడా స్థానం ఇచ్చాడు తన యొక్క బల్ల దగ్గర. ఎక్కడ? భోజనపు బల్ల దగ్గర. అది అందరికీ ఇవ్వడండి. అది అందరూ ఎవరంటే వాళ్ళు ఆయన భోజనం బల్ల దగ్గర కూర్చోవడానికి వీల్లేదు. అసలు ఆయన భోజనం బల్ల దగ్గర కూర్చోవాలంటే ఆ స్థాయే వేరు, ఆ లెవలే వేరంట. అందరికీ అక్కడ ఆహ్వానం ఉండదు. ఏదో ఏళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు అంటల్లా 1 2 3 అని. అలాంటి గొప్పవారికి ఎవరికైనా అప్పుడప్పుడే చీఫ్ గెస్ట్లు అంటావే, very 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 chief గెస్ట్లు, వారికి మాత్రమే అవకాశం. కానీ ఇక్కడ అందరికి అవకాశం ఉండదు. కానీ ఇక్కడ తన ప్రియురాలికి మాత్రము అక్కడ అవకాశం ఇచ్చాడండి. ఆమె అవకాశంని తీసుకొని పరిమళ తైలపు సువాసనను వ్యాపింపజేసింది. ఏంటి పరిమళ తైలపు సువాసన? పరిశుద్ధతలో నుండి వచ్చే సువాసన, పరిపూర్ణతలో నుండి వచ్చే సువాసన, విశ్వాసములో నుండి వచ్చే సువాసన, ప్రేమలో నుండి వచ్చే సువాసన, ఓర్పులో నుండి వచ్చే సువాసన, ఆత్మీయ ఫలాలు ఫలించే సువాసన, ఆ ఫలములు వ్యాపింపజేసే సువాసన. ఓ ఎన్ని సువాసనలు ఉన్నాయి! ఆయనకి ఇష్టమైన సువాసనలు ఇవి. ఆయన ఆగ్రహాన్నిస్తాడు, ఆయన ఆస్వాదిస్తాడు, ఆయన సంతోషపెడతాడు. ఆయనకి ఇష్టమైన పరిమళ తైలపు సువాసన. కావున ప్రియులరా, ఆ భోజనపు దేవుడు మనందరికీ ఆ స్థానం ఇస్తూ ఉన్నాడు. మన ప్రియుడు ఆయనతో కలిసి, మీతో కలిసి నేను భోజనం చేయాలంటున్నాడు. మీ హృదయం లేకి నన్ను చేర్చుకుంటే మీరు నేను కలిసి భోజనం చేస్తాం కదా అని ఆశపడుతూ ఉన్నాడు ఆయన. కానీ మనము ఆయన్ను ఆహ్వానించడం లేదు. మన భోజనము వల్ల సిద్ధపాటు లేదు. అక్కడ పరిమళ తైలపు సువాసన వ్యాపింపజేయడం లేదు. అక్కడ దుర్వాసన ఉంటుంది. అక్కడ లోక సంబంధమైన అసూయలు, ద్వేషాలు, మత్సరాలు, లోక సంబంధమైన విషయాలు ఎక్కువగా ఉంటున్నాయి. ఆ పరిస్థితుల్లో అక్కడికి ప్రియుడు రాడు, అక్కడికి ఏసై రాడు, అక్కడికి మన రాజు రాడు. ఆ రాజు విందుశాల అది ఎంత చక్కగా ఉండాలండి. దానికి ఒక ప్రత్యేకత ఉంది కదా. హల్లెలూయా. ఆ ప్రత్యేకమైన స్థానంలో ఆయన ఏర్పాటు చేసి నేను రమ్మంటున్నాడు, అయినా నువ్వు పోవడం లేదు. ఇక్కడైతే రాజు విందుకు కూర్చుని ఉండగా పరిమళ తైలపు సువాసన, నా పరిమళ తైలపు సువాసన వ్యాపించాను. ప్రియులారా, రేపటి దినం ఈ పరిమళ తైలపు సువాసనలో ఉండే ఆ యొక్క సంభారము చేయడానికి, పరిమళ తైలము చేయడానికి ఏమేమైతే వాడతారో వాటి గురించి మనం కొంతమేర ధ్యానం చేసుకుందాం.
దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. మహోన్నతుడ స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, వారి జీవితము పరిమళ తైలపు సువాసనగా చేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.